నమస్తే, welcome back to my channel Divya Mahendra. ముందుగా మీకు అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీ ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఇలా సింపుల్గా నేను మా వారు మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో మా అత్తయ్య రాలేదు వినాయక చవితికి ఈసారి. సో యా నేనైతే అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మాకు నిన్న నైట్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుంది. ముందు రోజు ఏమీ తెచ్చుకోలేదన్నమాట, ఇంక్లూడింగ్ గ్రోసరీస్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ. మా వారు ఇంకా మార్నింగ్ ఫైవ్కి లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే వెళ్ళి తీసుకొచ్చేసారు. అవి కూడా కొన్ని క్లిప్స్ అనేది నేను యాడ్ చేస్తాను, మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది. ఫైనల్గా అయితే మా పూజ చాలా చక్కగా అయ్యింది, అనుకున్న దానికంటే మంచిగానే అయింది ఇయరు. చూసారా మా బుజ్జి గణప ఎంత చక్కగా ఉన్నారో. ఈ డెకరేషన్ అంతా మా వారే చేసుకున్నారు. ప్రసాదాలు అయితే ఇంకెప్పుడు ఎప్పుడు చేసేది అదే, ప్రసాదాలు నేను చేసుకుంటా, డెకరేషన్ మాత్రం తను తీసుకుంటారనమాట. సో యా ఫైనల్గా అయితే మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందనమాట. సో మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్,
హలో అందరికి హ్యాపీ వినాయక చవితి. పొద్దున్న లేచి తలస్నానం చేసి ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నా. బయట అయితే వర్షం బీభత్సంగా ఉంది. మరి ఎంతవరకు తీసుకొని రాగలమో, ఏమేమి దొరుకుతాయో కూడా తెలియదు. ఎందుకంటే ఇది కొత్త ప్లేస్, ఎక్కడేం దొరుకుతాయో కూడా నాకు ఐడియా లేదు. బయట మాత్రం ఫుల్ వర్షం.
బాయ్. సో చూసారా, చాలా పెద్ద వర్షం పడుతుంది. నేనైతే ఇవాళ ఈ ముగ్గు అయితే వేశాను. మా ఆయన అరిచాడు అనమాట, ఎందుకు ఇంటి ముందు ఈ ముగ్గు వేసావు అనేసి. బట్ నాకు ఎందుకో ఇవాళ వేయాలనిపించింది, వేసేసాను. సో ఎలా ఉంది ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్. నేనైతే స్నానం చేసి అయితే వచ్చేసాను ఇప్పుడు. సో మా వారైతే బయటకు వెళ్ళున్నారు కదా, సో తను వచ్చే టైంకి ఇంకా నేను నానబెట్టాల్సినవన్నీ ఫస్ట్ అయితే నానబెట్టేస్తాను. సో దానికి కావాల్సిన థింగ్స్ అయితే ఇప్పుడు నేను నానబెట్టేస్తాను అనమాట. మేము ఇద్దరమే కాబట్టి చాలా తక్కువే చేస్తాను. ఫస్ట్ ఇంకా నానబెట్టాల్సినవన్నీ గిన్నెల్లో వేసేసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసి అయితే అన్నీ పెట్టేస్తున్నాను. సో మెయిన్ యాక్చువల్లీ కుడుములకి రైస్ అయితే కావాలి, అది మా ఆయన వస్తేనే నానపెట్టాలన్నమాట. ఈ లోపల మిగతా అయితే నానపెట్టేసుకుందామని చెప్పేసి ముందైతే ఆ పని అయితే కానిచ్చేసాను. ఇలా అన్నీ అయితే నానబెట్టేశాను. మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు, శనగపప్పు, కందిపప్పు ఇవన్నీ అయితే నానబెట్టేశాను. ఇది ఈవినింగ్ అయితే శనగలు కూడా నానబెట్టేశాను అనమాట. సో ఇవన్నీ నానే లోపల మనము ఈ పూజ సామాన్లు అయితే కడిగేసుకొని నీట్గా పెట్టేసుకుందాము. ఇంకా పూజకు కావాల్సినవన్నీ పూజ సామాన్లు అయితే నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా అయితే ఇన్ని ఉండవు, ఇవాళ పూజ ఉంది కాబట్టి అన్నీ మెయిన్ మెయిన్ కావాల్సినవి అయితే తీసి పెట్టుకున్నాను. అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే పీతాంబరము అలాగే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది రెండు కలిపి అయితే యూస్ చేస్తాను. ఎందుకంటే నా దగ్గర మట్టి దీపాలు ఉంటాయి, ఇంకా మే వెండి దీపాలు ఇవన్నీ ఉంటాయి. సో ఆ రెండింటితో వేసి నీట్గా వచ్చేస్తుంది. నేను ఎవ్రీడే క్లీన్ చేసుకుంటాను కాబట్టి నాకు పెద్ద టైం పట్టదు. సో నీట్గా అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపలైతే మా వారు కూడా వచ్చేసారనమాట. మాకు దగ్గరలోనే ఉన్నాయని షాప్స్, తను వాక్కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసారు. పాపం చాలా వెయిట్ ఉండడం వల్ల చాలా కష్టపడ్డారనమాట. సో ఫైనల్గా ఏదైతే ఏమో అన్నీ తీసుకొచ్చేసారు. నేనైతే ముందుగా పూజ స్టార్ట్ అవ్వకముందే అన్నీ కడిగి పెట్టేశాను. సో that మన అన్నీ డ్రై అయిపోతాయి కాబట్టి నీట్గా మనము పెట్టేసుకోవచ్చు. ఈ లోపల నేను కింద వంటలు చేస్తూ ఉంటే మా వారైతే అంతా దేవుణ్ణి పెట్టడం అవంతా చూస్తూ ఉన్నారు. మధ్యలో నన్ను పిలిస్తే ఇంకా ముగ్గు వేసేసాను. ఇంకా తనే అని నీట్గా వేసేసి బియ్యం వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసి వినాయకుడిని అయితే ప్రతిష్ఠించేశారనమాట. ఏ విఘ్నాలను కలగకుండా మన మనకి గణపతి పూజ జరగాలని చెప్పేసి మొక్కుకొని ఆయన అయితే వినాయకుడిని పెట్టేశారు. సో నీట్గా ఆయనే చేసుకున్నారు. ఆయనకి ఆల్మోస్ట్ టూ అవర్స్ కాల్ పట్టింది మొత్తం కంప్లీట్ అవ్వడానికి. సో ఫైనల్గా అయితే మాకు పూజ అయ్యింది త్రీ ఓ క్లాక్ అయ్యింది. సో ఫస్ట్ అయితే అన్నీ నీట్గా డెకరేట్ చేసేసుకొని ఇంట్లో మెయిన్ వినాయకుడు అలాగే లక్ష్మీదేవి కలిపి మా దగ్గర విగ్రహం ఉంటుంది. ఫస్ట్ అవి అక్కడ అభిషేకం చేసేసుకొని అక్కడ దీపం పెట్టేసుకొని అలాగే దీపం రెడీ చేసుకొని బయట ఉన్న తులసమ్మకైతే దీపం పెట్టేసి తర్వాత ఇంకా మెయిన్ గణేషుని పూజ దగ్గర అయితే కూర్చున్నాము. ఈ లోపల నాకు అన్ని వంటలు కూడా అయిపోవడం జరిగిందనమాట. సో నా వంటలు అయిపోయే టైంకి మా వారిది డెకరేషన్ కూడా అన్ని నీట్గా పెట్టేశారు. సో చూసారా, చక్కగా అన్ని పువ్వులు పెట్టేసి అలాగే పసుపు గణపతిని కూడా చేసేసి రెడీగా పెట్టేశారు. ఇంకా నేను వంట అయిపోయిన తర్వాత రెడీ అయ్యేసి వచ్చేసి ఇద్దరం అయితే పూజకు కూర్చోవడం జరిగింది. సో ఇంకా ఫోన్లో పెట్టుకొని అయితే పూజను స్టార్ట్ చేసాం.
राज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
నేనైతే మొబైల్లో ఒక పీడిఎఫ్ అయితే ఓపెన్ చేసుకొని అందులో ఎలా రాసిందో అలాగా step by step one by one అయితే నీట్గా చేశాను. సో నేను నా నేను చదువుతూ ఉంటే మా వారైతే అన్నీ చేయడం చేసి జరిగిందనమాట. సో ఇంకొకటి ఏంటి అని అంటే అన్నీ మనము పర్ఫెక్ట్గా చదవలేము కదా, కొంచెం టైం పట్టింది అవన్నీ నోరు తిరిగి చదవడానికి. అవన్నీ కొన్ని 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 అయితే నీట్గా చదివాను కానీ కొన్ని టైం పట్టిందనమాట. సో అలాగా మాకు ఒక వన్ అవర్ పట్టింది పూజకి. అంటే అన్నీ చదువుకొని అండ్ గ గణేషుని కథ విని అవన్నీ చదువుకునే టైంకే పట్టిందనమాట ఒక వన్ అవర్ మాకు. సో పూజ అంతా మాకు టూ ఫార్టీ ఫైవ్ కల్లా అయిపోయింది పూజ. సో ఇంకా అయిపోయింది. ఉన్నవన్నీ తీసుకొచ్చి అన్నీ దేవుని దగ్గర అయితే పెట్టేశాము. అలాగే ప్రసాదాలు చేసినవన్నీ పెట్టాము. నేను ఆ రోజైతే ఐదు రకాల ప్రసాదాలు చేశాను. అలాగే ఫ్రూట్స్ అన్నీ కలిపి లెవెన్ లెవెన్ అయ్యాయి అన్నమాట. సో అన్నీ మొత్తం ఉన్నవన్నీ పెట్టామన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే మేము చూసింది అక్కడ దోసకాయ పెట్టాలి అని చెప్పారు. సో అది ఏది అనేది మాకు అర్థం కాలేదు. ఇంకా మనం కూరలో వేసుకుంటాం కదా, ఆ దోసకాయ తీసుకొచ్చి గణేషుని దగ్గరే పెట్టాము అనమాట. ఇంకా నీట్గా అయితే అన్నీ చదివేసుకొని లాస్ట్లో ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసుకున్నాము. ఏమో మాకు తెలిసిందైతే చూసి చదువుకొని అయితే పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇంకా ఎవరిని కూడా అడగలేదు. ఇంకా కొన్ని యూట్యూబ్లో కూడా వీడియోస్ చూశానులే కానీ బట్ ఎందుకో నేను చదువుతూ చేస్తే నాకు మంచిగా అనిపించింది. సో నాతో పాటు మా వారు కూడా మధ్య మధ్యలో చదివారనమాట. సో మోస్ట్లీ మేమిద్దరము పూజ అంటే ఇద్దరం కూర్చొని చదువుకుంటూ చేసుకుంటాము. బట్ ఏంటంటే తను కొంచెం స్లోగా చేస్తారు, చాలా చాలా అంటే నీట్గా ఉంటారనమాట. సో అవన్నీ నీట్గా చేసుకుంటూ చేస్తారు స్లోగా. సో అందుకని నేను కొంచెం హ్యాండ్ ఇస్తే తొందరగా అయిపోతుందని చెప్పేసి మేమిద్దరం కలిసి చేసుకోవడం జరుగుతుందన్నమాట ఏ పూజ అయినా కానీ. సో మధ్య మధ్యలో ఎవరికైనా డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటాయి, బట్ అవన్నీ పక్కకు పెట్టేసి మేమైతే ప్రయారిటీగా పూజనైతే కంప్లీట్ చేసేస్తాము. అట్ the end మంచిగా అయిపోతూ ఉంది, ఎప్పుడు కూడా అంతే ఉంటుందన్నమాట. సో ఈ ఇంట్లోకి వచ్చాక మాకు మొదటి పండగ అనే అని చెప్పచ్చు. యాక్చువల్లీ కృష్ణాష్టమి వచ్చింది, కృష్ణాష్టమి సింపుల్గా అయిపోయింది. చిన్ని కృష్ణుడే ఉండడంతో అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి అయితే పూజ చేశాను ఆ రోజు. కానీ గణేషుని మాత్రము ఇలా మెయిన్ ప్లేస్లో పెట్టి హాల్లో పెట్టేసి అయితే చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. Actually back door back drop కూడా వేద్దామని చూసాం కానీ టైం అయిపోతూ ఉంది. సో ఎందుకులే అనేసి ఇంకా సింపుల్గా ఇలా మా వారైతే రెడీ చేసేసారు. మార్నింగ్ పూజను అయితే కంప్లీట్ చేసి ఈవినింగ్ అయితే శనగలు చేసేసి ఇంకా దేవుణ్ణి కడిపేసి దేవుని దగ్గర ఇచ్చేద్దామని చెప్పేసి అయితే ఇంకా పసుపు గణపతి ఉంటుంది కదా, అది మా చెట్లోనే కలిపేసి పోసేసామన్నమాట. సో ఇంకా బయట ఎక్కడ పోయాము, మా చెట్లోనే పోసేస్తాము. ఇంకా అన్నీ కదిపేసేసి మా ఇంటి దగ్గర బొమ్మ పెడితే గణేషుని తీసుకెళ్ళి అక్కడైతే ఆ రోజే ఇచ్చేసాము. మామూలుగా కొంతమంది ఫైవ్ డేస్ అలా పెట్టుకుంటారు కదా, మాకైతే ఆ రోజే ఈవినింగే ఇచ్చేస్తాము ఎప్పుడు. సో ఇంకా అలాగా అన్నీ నీట్గా సెట్ అవి కూడా మా ఆయనే మొత్తం నీట్గా చేసేసారు. ఈవినింగ్ హారతి ఇచ్చేసి అన్నీ తీసేయడం జరిగిందనమాట. సో గణేష్ని అయితే తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చేసాము. అక్కడ ఇచ్చిన తర్వాత ఇంకా పూజ కూడా చేయించుకున్నాం అనమాట. అది మీకు నెక్స్ట్ షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. Bye bye.